ఈ రోజు మనం ఒక శక్తివంతమైన సందేశం గురించి మాట్లాడుకుందాం. ఆలోచన ఆపు, చేయడం మొదలుపెట్టు. ఈ చిత్రంలో మనం ఒక వ్యక్తిని రెండు విభిన్న పరిస్థితుల్లో చూస్తున్నాం. ఒకవైపు అతను ఒక ద్వీపంలో చిక్కుకుని సహాయం అని ఇసుకలో రాసి ఎవరో రక్షించడానికి వస్తారని ఎదురు చూస్తున్నాడు. మరోవైపు అదే వ్యక్తి ఒక తెప్పను నిర్మించి తనను తాను రక్షించుకునేందుకు సముద్రంలోకి దూకాడు. ఈ చిత్రం మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తోంది. ఆలోచిస్తూ కూర్చోవడం కాదు, చర్య తీసుకోవడం ద్వారానే మనం మన జీవితాన్ని మార్చుకోగలం. మన జీవితంలో మనం తరచూ ఈ చిత్రంలోని మొదటి వ్యక్తిలా ఉంటాం. మన కలలను సాధించడానికి, మన సమస్యలను పరిష్కరించడానికి ఎవరో ఒకరు వచ్చి మనకు సహాయం చేస్తారని ఎదురు చూస్తాం. ఎవరైనా నాకు అవకాశం ఇస్తే, సమయం సరైనప్పుడు నేను చేస్తాను, ఇలాంటి ఆలోచనలతో మనం సమయాన్ని వృథా చేస్తాం. కాని ఈ చిత్రంలోని రెండవ దృశ్యం మనకు ఒక కొత్త మార్గాన్ని చూపిస్తోంది. అతను ఎదురు చూడలేదు. అతను తన సమస్యను తానే పరిష్కరించుకునేందుకు చర్య తీసుకున్నాడు, తన తెప్పను నిర్మించి ముందుకు సాగాడు. మనం కూడా అలాగే మన జీవితంలో చర్య తీసుకోవాలి, మన మార్గాన్ని మనమే సృష్టించుకోవాలి. నా ప్రియమైన స్నేహితులారా, జీవితం అనేది ఒక సముద్రం. మరియు మనం ఆ సముద్రంలో చిక్కుకున్న ప్రయాణికులం. మనం ఎదురు చూస్తూ కూర్చుంటే మన సమస్యలు పరిష్కారం కావు, మన కలలు సాకారం కావు. ఈ చిత్రంలోని వ్యక్తి మొదట ఎదురు చూశాడు, కాని అది అతనికి సహాయం చేయలేదు. రెండవ దశలో అతను చర్య తీసుకున్నాడు. అతను తన చేతులతో తెప్పను నిర్మించాడు, తనను తాను రక్షించుకునేందుకు ముందుకు సాగాడు. మనం కూడా అలాగే మన కలల కోసం
కూర్చోవడం కాదు, మన సమస్యలను పరిష్కరించడానికి, మన కలలను సాధించడానికి చర్య తీసుకోవాలి. ఒక కొత్త నైపుణ్యం నేర్చుకోవడం, ఒక కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించడం లేదా ఒక సమస్యను పరిష్కరించడం, ఈ చిన్న చర్యలు మన జీవితంలో పెద్ద మార్పులను తీసుకొస్తాయి. ఈ రోజు, ఈ క్షణంలో మీరు ఒక నిర్ణయం తీసుకోండి. మీ జీవితంలో ఆలోచన ఆపి చేయడం మొదలు పెట్టండి. ఈ చిత్రంలోని వ్యక్తిలా మీరు కూడా మీ సొంత తెప్పను నిర్మించండి. మీ సమస్యల నుండి బయటపడేందుకు ముందుకు సాగండి. మీ కలల కోసం ఒక అడుగు ముందుకు వేయండి. ఒక కొత్త ప్రయత్నం చేయండి. మీ బలాన్ని ఉపయోగించి మీ జీవితాన్ని మార్చుకోండి. మీరు చేసే చిన్న చర్యలు మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. మీ విజయం మీ చేతుల్లోనే ఉంది. దాన్ని సాధించడానికి ఈ రోజు చర్య తీసుకోండి. మీ చర్యలతో మీ జీవితాన్ని ఒక అద్భుతమైన ప్రయాణంగా మార్చుకోండి. మీ లక్ష్యాలను సాకారం చేసుకోండి. ధన్యవాదాలు.